chicken gudalu curry ఎంతమందికి తెలుసు? ఇది తెలంగాణ స్పెషల్. తెలంగాణ వాళ్ళకైతే చాలామందికి తెలిసే ఉంటుంది, ఎందుకంటే ఈ సైడ్ డిష్లో చేసుకుంటారు. ముందుగా వీటిని ఒక 5 మినిట్స్ నానబెట్టిన తర్వాత కుక్కర్లో 2 to 3 whistles రానివ్వాలి. అది విజిల్స్ వచ్చిన తర్వాత పక్కన పెట్టుకొని వేరే కుక్కర్లో 2 to 3 spoons of oil heat చేసుకోవాలి. మనం ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి జీలకర్ర అండ్ మసాలా సామాన్లు కొన్ని యాడ్ చేసేసుకున్న తర్వాత ఆనియన్స్ అండ్ గ్రీన్ చిల్లీ వేసేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం గోధుమ రంగు కలర్లోకి వచ్చిన తర్వాత కొంచెం బాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. అది ఆనియన్స్ మనకి గోధుమ కలర్ రంగులోకి వచ్చిన వెంటనే మనం అందులోకి కరివేపాకుని కొంచెం నీటిలో కడిగిన కరివేపాకుని కూడా యాడ్ చేసేసుకుంటాము. కరివేపాకు కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులోకి మనం అల్లం వెల్లుల్లి మిక్స్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. 1 to 2 spoons of అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపోతుంది. మనం తీసుకున్న chicken కర్రీ బట్టి ఉంటుంది. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. కొంచెం వేగిన తర్వాత అందులోకి చిటికెడు పసుపు, అంటే 1 to 1.5 spoons of పసుపుని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే పసుపు కూడా మనకి కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అంటే కొంచెం మసాలా వేగితేనే కదా ఆ ఫ్లేవర్ దానికి పడుతుంది. సో మంచిగా కలుపుకోవాలి. మనం అదంతా కొంచెం మంచిగా వేగిన తర్వాత అందులోకి మనం పక్కన పెట్టి కడిగి పక్కన పెట్టుకొని ఉంచుకున్న చికెన్ని యాడ్ చేస్తాం. చికెన్ని కూడా మసాలా అంతా కూడా చికెన్కి పట్టేటట్టుగా కొంచెం కలుపుకొని, సో చికెన్కి మొత్తం మసాలా పట్టిన తర్వాత మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. పైనుంచి కింద వరకు కూడా మనం మొత్తంగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత అందులోకి మనం కారాన్ని, రుచికి సరిపడా కారాన్ని, అంటే 2 to 3 spoons chicken బట్టి మనం కారాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. సో కారం యాడ్ చేసిన తర్వాత దానిలోకి సరిపడా ఉప్పును కూడా మనం ఎంత తీసుకుంటున్నామో దానికి సరిపడా 1 to 1.5 spoon of salt సరిపోతుంది. సో మనం వేసుకున్న మసాలా కూడా చికెన్కి అంతా బాగా కలిసేటట్టు మంచిగా మిక్స్ చేసుకోవాలి మసాలా అంతా కూడా. అలా ఒక 5 to 6 minutes ఒక ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ ఉడికించి ఉంచిన గుడాలని chicken కర్రీలో మిక్స్ చేసుకోవాలి. ఆల్రెడీ chicken కొంచెం వేగింది కాబట్టి ఇది కూడా ఆల్రెడీ విజిల్స్ కొట్టించాం కదా. సో యాడ్ చేసేసిన తర్వాత రెండు కూడా కలిసేటట్టుగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. chicken with gudalu కూడా మంచిగా కలవాలి. కలిసిన తర్వాత అది ఒక 5 మినిట్స్ ఉడికించిన తర్వాత దాని తర్వాత ధనియాల పౌడర్ని అండ్ chicken మసాలా, ఏదైనా మసాలాలు మనం స్పెషల్ మసాలాలు ఏవైనా ఒకటి ఉంటాయి కదా, సో ధనియాల మసాలా అండ్ ఇక్కడ చిన్న గరం మసాలా యాడ్ చేసుకున్నాము. యాడ్ చేసి మంచిగా మిక్స్ చేయాలి. మిక్స్ అయిన తర్వాత చికెన్కి కర్రీకి సరిపడేంత వాటర్ని కూడా మనం యాడ్ చేసుకోవాలి.
యాడ్ చేసుకొని పైన కొత్తిమీరను కూడా గార్నిష్ కింద వేసేసుకొని మంచిగా ఉడికించాలి. ఉడికిన తర్వాత ఒక 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించిన తర్వాత కర్రీ అనేది మంచిగా ఉడుకుతుంది. అండ్ తెలంగాణలో ఈ డిష్ని కళ్ళు గుడాలు అని అంటారంట. అంటే కళ్ళు అని తాగే వాటితో సైడ్ డిష్ కింద తీసుకుంటారు. చూసారుగా, చాలా సింపుల్ అండ్ ఈజీగా అండ్ స్పెషల్గా. చాలామందికి రెసిపీ తెలిసి ఉండదు మా ఆంధ్రాలో, అంటే నాకైతే తెలియదు. అండ్ టేస్ట్ అయితే కూడా చాలా బాగుంది. వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe my channel. Thanks for watching.